Hello everyone, welcome back to another new video. So ఈరోజైతే మేము బెంగళూరులో వన్ ఆఫ్ the famous టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. So it is Karyasiddhi Anjaneya Swamy temple అనమాట. As I mentioned in thumbnail, నేనైతే 16 డేస్ దీక్ష తీసుకుందాం అనుకున్నా. సో దానికోసమనే వెళ్తున్నా. అండ్ మోర్ డీటెయిల్స్ నేను గోయింగ్ త్రూ ఇస్తాను వీడియో. మెయిన్గా ఆంజనేయ స్వామికి ఎక్కువగా మనం పూజ చేసేది మంగళవారం అండ్ శనివారం కదా. సో ఆ డేస్ అయితే కొద్దిగా రష్ ఉంటుంది టెంపుల్. అండ్ మేమైతే సండే వెళ్తున్నాం అనమాట. సండే మనకి ఎలాగో ఖాళీ ఉంటుంది. అండ్ దాంతోపాటు సండే అంత రష్ ఉండదు అనమాట. అట్లీస్ట్ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో అయితే అంత రష్ ఉండదని విన్నాను. సో అందుకే ఈ టైంలో ప్లాన్ చేసుకున్నాం అనమాట, సండే మార్నింగ్. ఇంకా మార్నింగ్ అరౌండ్ 6కి అయితే లేచాము.
ఇదైతే.
సో లేచి ఇంక ఇక్కడ హౌస్ హెల్పర్ ఆంటీ వచ్చారు. ఆంటీకి అయితే మార్నింగ్ మార్నింగ్ కొంచెం కాఫీ పెట్టిస్తామన్నమాట. ఫస్ట్ మన ఇంటికే వస్తారు కాబట్టి. సో దానికోసం అని చెప్పి మిల్క్ పెట్టి ఇంక అటు ఇటు ఏదో ఒక వర్క్ చేసుకుంటుంటే అవి కొంచెం పొంగిపోయాయి అనమాట. సో తర్వాత అయితే కాఫీ పెట్టిచ్చేసాను ఆంటీకి. అండ్ మా వారు అయ్యప్ప మాలలో ఉన్నారు కాబట్టి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ టెంపుల్స్కి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాం. ఎవ్రీ వీక్ ఏదో ఒకటి, అంటే డైలీ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళొస్తూ ఉంటారు. బట్ మేము సండే జాయిన్ అవ్వడానికి ట్రై చేస్తాం. వీక్ డేస్ అయితే తను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి త్వరగా వెళ్ళొస్తారనమాట టెంపుల్కి. ఇంకా మాతో పెట్టుకుంటే లేట్ అవుతుంది కాబట్టి మేము ఓన్లీ సండేనే ప్లాన్ చేసుకుంటాం ఇలా పెద్ద పెద్ద టెంపుల్స్ తట్టు. అండ్ లాస్ట్ టైం కూడా బనశంకరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను, అంటే దీనికి ముందు సండే అనమాట. సో ఆ రోజైతే నేను వ్లాగ్ షూట్ చేయలేదు. వెళ్ళి అమ్మవారికి అయితే శారీ అది పెట్టేసి వచ్చా అనమాట. అండ్ ఈ వీక్ అయితే ఇలా కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా బుడ్డోడిని అయితే రెడీ చేసేసాం. తను నిద్రపోతే తర్వాత ఇంకా పూజ కానీ లేదంటే రెడీ అవ్వడానికి కానీ టైం ఉంటుందని చెప్పి. బెంగళూరులో అయితే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ నేమ్తో వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న టెంపుల్స్ అవి. కానీ మెయిన్గా ఇలా కొబ్బరికాయ కట్టి ఇలా దీక్ష తీసుకునేదైతే ఒక్కటే ఉంది. సో అది గిరినగర్లో ఉందన్నమాట. మేము ఒకసారి ప్రీవియస్లీ అది అనుకొని వేరే టెంపుల్కి వెళ్ళాము. సో అది కొంచెం చిన్న టెంపుల్ అనమాట, నార్మల్ హనుమాన్ టెంపుల్. బట్ ఇలా దీక్ష చేసుకునే అదంతా కూడా అక్కడ అవైలబుల్గా ఉండదన్నమాట. సో మనకి ఈవెన్ డాలస్లో కూడా ఉంది. సో మా బ్రదర్ కూడా చేశాడు ఫ్యూ టైమ్స్. సో దీనికోసం ఈ దీక్ష తీసుకోవడం కోసం అని చెప్పి ఈ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట ఈసారి అయితే. టెంపుల్ టైమింగ్స్ అయితే నార్మల్గా మనకి అన్ని టెంపుల్స్ లానే మార్నింగ్ 6:30 టు ఆఫ్టర్‌నూన్ 1 అలా ఉంటుంది. అండ్ అగైన్ ఈవినింగ్ 5, 5:30 to night 9, 9:30 అలా ఉంటుందనుకుంటా. బట్ మనకి ఇలా దీక్ష తీసుకోవడానికి లేదంటే ఏమన్నా స్పెషల్ ఇవి ఉంటాయి కదా! సేవాస్ కానీ ఇలా సంకల్పం ఇవి ఉంటాయి కదా! సో వీటి కోసం మాత్రం మనకి స్పెషల్ టైమింగ్స్ ఉంటాయన్నమాట. సో మేము మార్నింగ్ ఎర్లీగా వెళ్తే రష్ తక్కువ ఉంటుందని చెప్పి కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. బట్ అది ఎలాగో అరౌండ్ 8 అయిందనుకోండి. కానీ మనకి పూర్ణఫల సేవ అది మాత్రం మార్నింగ్ 9 o'clock start అవుతుంది. ఇంకా రిమైనింగ్ టైం అంతా కూడా ఉంటుంది నార్మల్ టెంపుల్ ఓపెన్ ఉన్నంతసేపు కూడా. సో ఎర్లీ మార్నింగ్ అయితే మనకి ఈ సేవ అనేది ఉండదు. అండ్ మనకి అయిపోయాక అంటే దీక్ష అయిపోయాక అది కొబ్బరికాయ తీసేయాలన్నమాట. సో తీసి తర్వాత కూడా పూజ చేయించాలి. దానికి కూడా ఇదే అనమాట టైమింగ్స్. మార్నింగ్ అయితే చెయ్యరంట 6:30 అలాగా. 6:30కి అయితే టెంపుల్ ఓపెన్ చేసి నార్మల్ దర్శనానికి అవి అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడికైతే రీచ్ అయిపోయాం. మా వారు ప్రీవియస్లీ ఒకసారి వచ్చారంట, నేనైతే ఇదే ఫస్ట్ టైం. సో ఇక్కడ పార్కింగ్ అది కూడా చాలా మంచిగా పెట్టారనమాట. మనకి చాలా ప్లేసెస్లో ఎక్కడికైనా వెళ్దామంటే మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది ఇలా ఓన్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి. దీనికైతే అదే ప్రాబ్లం ఏం లేదనమాట. నీట్గా పార్కింగ్కి డెడికేటెడ్ స్పేస్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ అది కూడా బాగుందన్నమాట. ఇక్కడైతే మెయిన్ ఏంటంటే ఇది వచ్చేసి మెయిన్ రోడ్ మీద లేదు, కొంచెం లోపలికే ఉంది. సో పీస్ఫుల్గా చాలా బాగుందన్నమాట. అంటే ట్రాఫిక్ నాయిస్ అదంతా లేకుండా. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇలా చెప్పారనమాట, 9 o'clockకే ఇలా ఓపెన్ అని చెప్పి. ఇంకా దర్శనం చేసుకుని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. మనకి కౌంటర్ ఉంటుందన్నమాట, కౌంటర్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా ఇక్కడ కొన్ని రూల్స్ అవి ఉన్నాయన్నమాట, అంటే దాని ప్రొసీజర్ అనమాట. ఇది పూర్ణఫల సమర్పణది ఇక్కడ బోర్డు మీద చూడొచ్చు. సో మెయిన్ ఏంటంటే వెళ్ళి రిసెప్షన్ ఉంటుందన్నమాట, లైక్ పూజ కౌంటర్ ఉంటుంది. అందులో మనకి ఇలా పూజ అని చెప్తే దానికి సంబంధించిన రిసీట్ ఇస్తారు. తర్వాత అయితే లోపలికి తీసుకెళ్తే దానికి సంబంధించిన పూజ జరుగుతుంది. ఫస్ట్ మనకి అక్కడే ఏం చేయాలనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ ఇది ఒక్కొక్కళ్ళకి కాదు, గ్రూప్గా చెప్తారనమాట. చాలామంది ఉంటారు కాబట్టి ఒకేసారి ఒక హాల్లో గ్రూప్ ఆఫ్ పీపుల్తో చేపిస్తారు. ఇది సండే తక్కువ ఉంటారనుకున్నాం కానీ బాగానే ఉన్నారు, రష్ అయితే అంత తక్కువగా ఏం లేదు. అండ్ ఇక్కడ అంటే ఫస్ట్ మేము చూసింది అయితే అంటే ఇంకా కౌంటర్ ఓపెన్ చేయకముందే కొబ్బరికాయలు పట్టుకొని ఉన్నారనమాట. అవి తీసేసినవా లేకపోతే ఇప్పుడు ఇచ్చినవా అర్థం కాలేదు, బట్ అవి తీసేసినవి అనమాట. అంటే 16 days దీక్ష అయిపోయి ఇంకా అంటై చేసినవి అనమాట కొబ్బరికాయలు. సో అవి పట్టుకొని ఉన్నారనమాట. అది అయిపోయిన వాళ్ళకు కూడా పూజ జరిపిస్తారు. సో దాని తర్వాత అది తీసుకువెళ్ళాలన్నమాట మనం ఇంటికి. సో ఇక్కడ కట్టే వాళ్ళకి ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ మనకి ఇలా గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఒక అంటే టెంపుల్లోనే కొంచెం పైన హాల్ ఉంటుందన్నమాట, అందులోకి తీసుకెళ్లారు. బట్ తక్కువ మంది ఉంటే మెయిన్ టెంపుల్ ముందు కూడా చేపించవచ్చు. సో కొంతమందిని అలా చేపిస్తారంట. బట్ మేము వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు కాబట్టి పైన ఒక హాల్లా ఉంది.
అక్కడికి పంతులు గారు వచ్చారనమాట. ఇంకా కట్టే వాళ్ళు అండ్ అలాగే తీసేసే వాళ్ళు కూడా అందరూ అక్కడే జాయిన్ అయ్యారు. సో వాళ్ళకి స్పెషల్ మంత్రాస్, మనకి స్పెషల్ అలా ఉంటాయన్నమాట. సో ఎవరికి సంబంధించిన వాళ్ళవి క్లియర్గా మనకి చెప్తారు, అవి పలికితే చాలన్నమాట. ఇంకా అలా కూర్చొని మన చేతిలో కొబ్బరి బొండం పట్టుకొని సో వాళ్ళు చెప్పినవి మనం రిపీట్ చేస్తూ అండ్ మన సంకల్పం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని ఇంకా దేవుడికి నమస్కారం చేసుకొని ఇంకా వెళ్ళి వాళ్ళు చెప్తారనమాట. దాని మీద రో అది నెంబర్ కూడా రాసి ఉంటుంది. అండ్ మోరోవర్ మనము ఫస్ట్ కౌంటర్లో తీసుకుంటాం కదా రిసీప్ట్, సో దాని మీద కూడా మన రో అండ్ కొబ్బరికాయ నెంబర్ అదంతా కూడా రాసి ఉంటుంది. అది ఊరికే కట్టేసి రావడం కాదు కదా, సో అది గుర్తుపెట్టుకొని మళ్ళీ మన కొబ్బరికాయని మనమే తీసుకొని రావాలి లాస్ట్లో, అంటే లైక్ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ దీక్ష. సో దానికోసం అని చెప్పి క్లియర్గా కొబ్బరి బొండం మీద నెంబర్ ఉంటుంది, మన రిసీట్ మీద నెంబర్ ఉంటుంది. ఇంకా అక్కడ చెప్పిన రోలో రోస్ ఉంటాయన్నమాట, లైక్ ABCD అట్లా రోస్ ఉంటాయి. మనకి ఇచ్చిన రోని బట్టి దాని దగ్గరికి వెళ్ళి ఇలా కొబ్బరికాయ కట్టేసేయాలి. సో కట్టేసిన తర్వాత దీనికి మనకు ఒక రక్ష కూడా ఇస్తారనమాట. కొబ్బరికాయ కట్టి ఫస్ట్ అక్షంతలు ఇస్తారు. అండ్ ఇంకా అక్షంతలు వేసేసి దండం పెట్టేసుకొని తర్వాత అయితే రక్ష కట్టుకోవాలి. మనకి అలాగే ఒక మంత్రం ఇస్తారనమాట. అది 108 టైమ్స్ మనం జపం చేస్తూ ఉండాలి డైలీ. ఈ 16 డేస్ రోజుకు ఒకసారి జపం చేయాలి. అండ్ ఈ 16 డేస్లో ఈ డ్యూరేషన్లో ఎనీ 4 టైమ్స్, అది ఏ రోజైనా కావచ్చు, మనం కట్టే రోజు కానీ లేకపోతే తీసేసే రోజు కానీ ఆర్ మధ్యలో ఏ రోజులైనా సరే 4 టైమ్స్ ఈచ్ టైమ్ 16 ప్రదక్షిణలు చేయాలన్నమాట టెంపుల్ చుట్టూ. అంటే మరీ చిన్నగా ఉండదు కానీ కొంచెం కొంచెం మీడియం సైజులో ఉంటుందన్నమాట టెంపుల్ అయితే. సో దాని చుట్టూ అయితే 16 ప్రదక్షిణలు చేయాలి, ఎనీ 4 టైమ్స్ అనమాట 16 డేస్లో. నేను కట్టే రోజు చేశాను కాబట్టి ఇంకా ఎనీ 3 టైమ్స్ చేస్తే సరిపోతుంది. అండ్ ఈ 16 డేస్ కూడా మనం నాన్ వెజ్ కానీ లేదంటే ఆల్కహాల్, స్మోకింగ్ అలాంటివి ఏం చేయకూడదు అనమాట. సో తర్వాత అయితే ఆఫ్టర్ 16 డేస్ అంటే మధ్యలో ఎనీ 2 మధ్యలో ఎనీ 2 టైమ్స్ రావచ్చు. అంటే ఒకవేళ మనం కట్టిన రోజు కనుక ప్రదక్షిణ చేస్తే మధ్యలో ఎనీ 2 టైమ్స్ వచ్చి ప్రదక్షిణ చేసేసి ఆ తర్వాత అయితే డైరెక్ట్ 16th day వచ్చి ప్రదక్షిణ చేసేసి మనము కొబ్బరికాయ అయితే తీసేయచ్చు అనమాట. అండ్ డైలీ అయితే మనకిచ్చిన మంత్రం 108 టైమ్స్ అయితే జపం చేసుకోవాలంట. అండ్ తప్పకుండా మన సంకల్పం నెరవేరుతుందని ఇక్కడ చాలా నమ్మకం అనమాట. కార్యసిద్ధి అంటే కార్యం అంటే ఏంటి, వర్క్ కదా, కార్యం సిద్ధిస్తుంది అన్నట్టు అనమాట కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అంటే. సో 16 డేస్ దీక్ష ఎవరైతే లైక్ కరెక్ట్గా ఫాలో అవుతారో ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ ఒక నమ్మకం అనమాట. సో నేను కూడా ట్రై చేశాను. మీలో ఎవరైనా ఈ దీక్ష ఇదివరకు చేసి ఉంటే please do comment and let me know your experience. So ఇక్కడైతే మళ్ళీ ఒకసారి ప్రొసీజర్ది క్లిప్పింగ్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. So that's all for this video guys. Hope you like this video and thanks for watching.